హాయ్ గైస్, ప్రేక్షకులకి నా నమస్కారం.
తిన్నారా?
రావట్లేదే.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు రామారావు.
ఇప్పుడు సింగిల్ బేస్ ఉన్నాయి,
సింగిల్ ఉన్నాయి, స్పీకర్ ఉన్నాయి,
ఇంతకుముందు తీసుకుందాం.
ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాను. సింగిల్ తీసుకున్నా, డ్యూయల్ తీసుకున్నా, ఏ ఏ తీసుకున్నా ఒకటే.
మరి డ్యూయల్ తీసుకో.
జెండా కాడ లెఫ్ట్ సైడ్ లో జెండా పడుతుంది అది లోపల ఉంటుందో.
వీటికి వెళ్ళి లెఫ్ట్
లెఫ్ట్ లో ఆడ దుర్గామాత పెడతారు. రైట్ వెళ్తే పెద్దపల్లి,
ముప్పుడు తోట ముప్పుడు తోట నుంచి పెద్దపల్లి. ఇవి బాగానే ఉన్నాయి.
ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది.
ఎన్ని? ఫిఫ్టీన్. Harthik electronics.
So మనలో కూడా పెద్దపల్లిలో ఉండే మేమైతే చాలాసేపు వెయిట్ చేసినాం. ఎలక్ట్రానిక్స్ షాప్ అనేవి అయితే రాలేదు, అందుకే వీళ్ళని కూడా రమ్మని చెప్పినాం.
ఇదినారా బండి? మీ కాలేజ్ ఏంది, మీ కథ ఏంది? ఎవరు సోపది? ఎంతసేపు అయినా నచ్చి
వచ్చేసి వన్ అవర్ అవుతుంది. అన్నయ్య రాలేదు, అన్నయ్య వచ్చి
లేట్ అయిపోయింది, వన్ అవర్ అయింది. అప్పటికి లేట్ వెయిట్ చేసినాం. ఇంతసేపు లాగ్ అయిందని చెప్పి వీడియో తీయలే. ఆల్మోస్ట్ వన్ అవర్ అయింది. ఇక మా నాన్ననైతే ఇప్పుడే వచ్చేసిండు. కార్తిక్ ఎలక్ట్రానిక్స్ మన పెద్ద బా దూరంగా సేపు అవుతుంది. ఇప్పుడు ఏం తీసుకుంటాం ఇలా?
డబ్బలు చూడాలి.
ఏవి?
టాప్
హాయ్ గైస్, అన్ని వరకు అయితే లేట్ అయిపోయింది మనం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు తీసుకుపోయిన స్పీకర్లు ఉన్నాయి, వాటికి టాప్లకి స్పీకర్లకి క్యాబినెట్ తీసుకోవడానికి వచ్చినాం. చూడు, నీకు ఇవి తీసుకుందామా లేక అది తీసుకుందామా ఆలోచిస్తున్నాం. ఇవి వచ్చేసి డయాఫామ్ అంటారు, నెట్వర్క్.
ఇవి డయాఫామ్లు
ఇవి వచ్చేసి డయాఫామ్ అంటారు, నెట్ డయాఫామ్ అంటారు. ఇవి వచ్చేసి నెట్వర్క్ అంటారు, ఇవి హెచ్ఎఫ్ అంటారు. ఇవన్నీ అవి ఇవన్నీ బేస్ క్యాబినెట్లు. Dual H F, dual base, twenty one inch base, twenty one inch bases
twenty one inch bases. ఇవి ఇవి టాపులు.
top
ఇప్పుడు ఇవి సింగిల్ సింగిల్ బేస్ అవి స్కూప్లు స్కూప్లు అటు సైడ్ ఇంకా అవి అవి డ్యూయల్ బేస్లా సింగిలా?
scoop
డ్యూయల్ బేస్లా ఇవి. అంటే ఇలా రెండు బేస్లు ఉంటాయి. మన ఇంటికాడ ఉన్నాయి సింగిల్ బేస్.
హాయ్ గైస్, ఈరోజు అయితే ఈ వీడియో వచ్చేసి మనం అయితే క్యాబినెట్ జోన్కి వచ్చేసినాం. అన్న వచ్చేసి క్యాబినెట్ లేవన్నాడు, కార్గోలు ఉన్నాయట. అన్న వచ్చి రేపు రమ్మనేసి చూడమని చెప్పారు. ఇంకా మీకు లైక్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి, మళ్ళీ రేపు తీస్తాం.
సో మనమైతే కొనలేదు, రేపైతే పాట చేద్దాం. మళ్ళీ వచ్చినప్పుడు సామాన్ అయితే పక్కా తీసి పాట పెడదాం.
ఎందుకంటే సామాన్ వచ్చేసి కార్గోలు ఉందట.
ఆ కార్గులు ఉందట, సామాన్ అయితే లేదు. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే ఒక లైక్ చేయరండి.